ఎనభై మూడు నుంచి ఏదో సందర్భంలో నాతోటి అనుబంధం ఉన్నటువంటి మీరు నాకు అవకాశాలు ఇచ్చి ఖమ్మం జిల్లాలో నలభై సంవత్సరాల రాజకీయాల్లో ఉండే పరిస్థితి కల్పించినటువంటి ఖమ్మం జిల్లా ప్రజలందరికీ పేరు పేరున ఈరోజు ధన్యవాదాలు తెలియజేసుకోవాలి. ఎందుకంటే ఈరోజు ఎన్టీఆర్ శతదినోత్సవాల సందర్భంగా నన్ను ఆహ్వానించారు. ఆయన నిర్ణయం వల్ల, ఆయన యొక్క ఆలోచన విధానానికి అనుగుణంగా ఆ రోజు చిన్న వయసులో ఉన్న నాకు అవకాశాలు ఇచ్చి నలభై సంవత్సరాలు ఖమ్మం జిల్లాలోనే కాకుండా ఉభయ రాష్ట్రంలో అత్యధికమైనటువంటి అందరికీ అవసరమైనటువంటి సాగునీటికి సంబంధించినటువంటి పనులు చేసే అవకాశం ఇచ్చినటువంటి ఎన్టీ రామారావు గారి శతదినోత్సవం కాబట్టి తప్పకుండా వస్తానని చెప్పాను. ఆయన ఇచ్చిన అవకాశం వల్లే నేను ఇన్ని సంవత్సరాలు రాష్ట్ర మంత్రిగా వివిధ శాఖల్లో, అది గోదావరి కావచ్చు, కృష్ణా కావచ్చు, అనేక నదుల మీద ప్రాజెక్టులు తీసుకునేటటువంటి అవకాశం వచ్చింది. ఆనాడు ఎన్టీఆర్ గారి కాలంలో మైన్స్ ఇరిగేషన్ మినిస్టర్గా, డ్రైనేజ్ మినిస్టర్గా, చంద్రబాబు గారి కాలంలో మళ్లీ మైన్స్ ఇరిగేషన్, మేజర్ ఇరిగేషన్ మంత్రిగా, అదేవిధంగా రహదారులు భవనాల శాఖ మంత్రిగా కేసీఆర్ గారి సమయంలో కూడా నాకు ముగ్గురు ముఖ్యమంత్రుల దగ్గర అందరికీ ఉపయోగపడే పనులు చేసేటటువంటి అవకాశం వచ్చింది. అందుకని నా జీవితాన్ని అంతా పక్కన పెట్టి, నా కుటుంబాన్ని పక్కన పెట్టి, నా అనుకున్న వాళ్ళందరినీ కూడా పక్కన పెట్టి, కేవలం ఆ దేవుడు ముఖ్యమంత్రిగా ఎన్టీ రామారావు ఇచ్చినటువంటి అవకాశాన్ని ఆయన కోరుకున్నటువంటి రీతిలో పనిచేయాలని చెప్పి అన్ని పనులు చేసేటటువంటి అవకాశం భగవంతుడు ఎన్టీ రామారావు గారు కల్పించారు. కాబట్టి ఈ రోజు వంద సంవత్సరాల శతదినోత్సవ సందర్భంగా ఆయనకు పూలమాలేసి నివాళులు అర్పించేటటువంటి అవకాశం వచ్చింది అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. కాబట్టి ఆయన పెట్టినటువంటి రాజకీయ భిక్షకి అర్థం ఆయన రైతుల కళ్ళల్లో ఆనందం చూడాలని, రైతుల మోములో చిరునవ్వు చూడాలని, ఆయన పంచా తలగుడ్డ కట్టుకొచ్చిన ఎవరినైనా సరే ఆలింగనం చేసుకొని అంత ప్రేమగా అభిమానంగా ఏ ముఖ్యమంత్రి ఉండే అవకాశం లేదు. అటువంటి రైతు ముఖ్యమంత్రిగా ఆయన ఈ ఉభయ రాష్ట్రాల్లో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అనేక పథకాలకు రూపకల్పన చేశారు. వాటిలో నేను భాగస్వామ్యం అయ్యేటటువంటి అవకాశం వచ్చింది. ఆ రకంగా తెలుగు గంగ ప్రాజెక్టు కావచ్చు, ఎస్ఆర్బిసి కావచ్చు, ఎస్ఎల్బిసి కావచ్చు, శ్రీరామ్ సాగర్ సెకండ్ ఫేజ్ కావచ్చు, అనేక నదుల మీద ప్రాజెక్టులు కట్టే అవకాశం వచ్చింది. దాని తర్వాత చంద్రబాబు గారి నాయకత్వంలో కూడా నాకు సుదీర్ఘకాలం అవకాశం వచ్చింది. దాంట్లో ఇంకా పెద్ద ఎత్తున హంద్రీనీవా, గాలేరు నగరి అనేక కార్యక్రమాలు, తెలంగాణలో దేవాదుల ఇటువంటి భారీ ప్రాజెక్టులకు రూపకల్పన చేసి ఈనాడు రాష్ట్రాన్ని సస్యశ్యామలం చేసే అవకాశం వచ్చింది. తర్వాత కేసీఆర్ గారి నాయకత్వంలో మళ్లీ ఆగిపోయినటువంటి దుమ్ముగూడాన్ని సీతారామ ప్రాజెక్టుగా నామకరణం చేసి పది లక్షల ఎకరాలకి నీళ్లు ఇచ్చేటటువంటి అవకాశాన్ని తీసుకోవాలని చెప్పి ముఖ్యమంత్రి గారి ఆకాంక్ష మేరకి మీ టీఆర్ఎస్ లో జాయిన్ అవటం, పదిహేను వేల కోట్ల రూపాయలతోటి సీతారామ ప్రాజెక్టును తీసుకురావటం. నా కోరిక, ఏకైక కోరిక, గోదావరి నీళ్లు పాలేరుకు రావాలి. మీకు కృష్ణా నీళ్లు వచ్చినా రాకపోయినా, నాగార్జున సాగర్ నీళ్లు వచ్చినా రాకపోయినా, ఆకేరులో నీళ్లు రాకపోయినా, మునేరులో రాకపోయినా, పాలేరులో రాకపోయినా గోదావరి జలాలతోటి మీ భూములు పచ్చని పంటలు పండించాలనేది నా ఏకైక కోరిక అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తాం. ఆ కోరిక కోసం ముఖ్యమంత్రి గారు నన్ను పిలిచే అవకాశం ఇచ్చారు. దానికి అనుగుణంగానే జిల్లాలో సుమారు నలభై ఐదు వేల కోట్ల రూపాయలు గత నాలుగు సంవత్సరాలు నేను పదవీ కాలంలో ఉన్న మూడు సంవత్సరాల్లో తీసుకొచ్చాం. ఆ రోజు కరెంటు కష్టాలు మీకు తెలుసు. కష్టాలు తీర్చడం కోసం భద్రాద్రి పవర్ ప్లాంట్ ని, అదేవిధంగా కేటీపీఎస్ విస్తరణని చేపట్టి సుమారు మూడు వేల నాలుగు వేల కోట్లతోటి అటు పూర్తి చేసుకున్నాం. ఇప్పుడు కరెంటుకి మనకి ఇబ్బంది లేదు. అదేవిధంగా మెట్ట ప్రాంతాలైనటువంటి కూసుమంచి, ఖమ్మం రూరల్, అదేవిధంగా తిరుమలాయపాలెం మండలాలకి కరువు కాటకాలకి నిలయమైపోతుంది. అటు ఆకేరు నది పారేస్తుంది, ఇటు మునేరు నది పొరిగిపోతుంది, ఇటు పాలేరు నదులు పొర్లుతాయి. కానీ మధ్యలో ఉన్నటువంటి ఈ జీవగడ్డకి నీరు రాదు. అందుకని అన్ని నదుల మీద చెక్ డ్యాములు తీసుకున్నాం. ముందు చెక్ డ్యాముల ద్వారా భూగర్భ జలాలు పెంచాలని, తద్వారా మీ వ్యవసాయాలు సుభిక్షంగా ఉండి మీ మోములో చిరునవ్వు చూసి మీ కుటుంబాలు సంతోషంగా ఉండాలనే కోరికతోటి చేశాను. దాని తర్వాత భక్తరామదాసుని తీసుకొచ్చి అది శాశ్వతంగా ఉండకపోయినా పాలేరుకి గోదావరి నీళ్లు వచ్చేదాకా రైతులు బాధపడకూడదనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారిని అడిగి భక్తరామదాసు తీసుకొచ్చారు. ఇప్పుడు అన్ని నియోజకవర్గాల కంటే తెలంగాణ రాష్ట్రంలో కూడా ఎక్కువ ఎకరాలకి నీటి సౌకర్యం ఉన్నటువంటి ఏకైక నియోజకవర్గం పాలేరు అని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చెప్తున్నాం.
పాలేరు పాతకాలం కింద పాతిక వేల ఎకరాలు ఉంది. అదేవిధంగా నాగార్జున సాగర్ ఏరియా కింద సాగర్ రాకపోయినా పండటానికి అవకాశం తీసుకున్నాం. అదేవిధంగా డెబ్బై వేల ఎకరాలు ఇప్పుడు భక్తరామదాస్ కింద తీసుకున్నాం. రేపు సీతారామ కూడా వస్తే రెండున్నర లక్షల ఎకరాలు మీ యొక్క పాలేరు నియోజకవర్గంలోనే సాగు అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఇప్పటికీ అట్టి సాగు చేయాలనే ఉద్దేశంతో పాలేరు బ్యాక్ వాటర్స్ ని భక్తరామదాస్ ద్వారా ఇస్లాం తండాకు తీసుకెళ్లి ఆ చివరి నుంచి ఈ చివరికి నీళ్లు పారిస్తున్నాం. ఇందాక చెప్పారు పెద్దలు బాలు నాయక్, అక్కడ తాగటానికి నీళ్లు లేనటువంటి ప్రాంతంలో ఇప్పుడు నాకు ఎప్పుడన్నా ఫోన్ చేసి నీళ్లు ఆపండి సార్, మాకు పొలాలన్నీ బురదైపోతున్నాయి, మేము పొలాలు పోసుకోవాలని చెప్పే పరిస్థితికి వచ్చారు. ఆ రకంగా బోరు వేయకుండానే నీళ్లు పాత బోర్లలోంచి పొర్లిపోయే అవకాశం వచ్చింది. నాకు నా జన్మకి ధన్యం అని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తాం. అంతకంటే నేను ఎక్కువేం కోరుకోలేదు. నలభై సంవత్సరాల నా రాజకీయ చరిత్రలో కేవలం రైతుల ఆనందం చూడాలి, ప్రజలు పేద పేదల యొక్క కష్టాలు తీర్చాలి, అందరికీ సౌకర్యాలు ఇవ్వాలని ఏకైక కోరికతోటి రాజకీయాల్లో చేశాను తప్ప వేరే రకమైనటువంటి కారణాలు నాకు లేవు. అది ఎన్టీ రామారావు గారు ఇచ్చినటువంటి ఘనత అని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తాం. కాబట్టి ఈ నిర్ణయానికి మీరే పిలిచి ఆ మహానుభావుడికి దండే పిలిచి ఆయన సాక్షిగా ఈసారి మిమ్మల్ని గెలిపిస్తామని చెప్పినప్పుడు నాకు వేరే మార్గం లేదు, తప్పకుండా మీ ముందుంటానని చెప్పి కూడా ఈ సందర్భంగా లైట్ కూడా వెలిగింది కాబట్టి మీరందరూ ఓకే చేశారు కాబట్టి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా. ఈ కార్యక్రమం నిర్వహించినటువంటి రామకృష్ణ గారికి, కొండలరావు గారి టీంకి, వచ్చిన పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా సెలవు తీసుకుంటున్నాను. రైట్.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.